జీవకోటికి జీవనాధారమని, తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల రూరల్ మండలం కల్లెడలో నిర్వహించిన 75వ వన మహోత్సవంలో కలెక్టర్ పాల్గొన్నారు. విద్యార్థులు, జిల్లా అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ దూరదర్శన్తో మాట్లాడారు. జిల్లాలో 46 లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించాలని కోరారు. పెంచిన మొక్కలను అనుమతి లేకుండా నరికివేస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇక్కడ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. జిల్లాకి మొత్తం 46 లక్షలు టార్గెట్ ఇవ్వడం జరిగింది, 46 లక్షల చెట్లు నాటడంగా. సో ఆల్రెడీ మనం 5 లక్షలు చెట్లు నాటడం కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఈవెన్ 15 లక్షల పిట్టింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ నెక్స్ట్ వన్ మంత్, 1.5 మంత్లో కూడా 46 ల్యాక్స్ టార్గెట్ కూడా మనం చేసుకొని, అండ్ చేసే కూడా మనం క్వాలిటీ ఆఫ్ ప్లాంటేషన్ కూడా చూసుకుంటూ, ఓన్లీ ఏదో చెట్లు నాటేసి రోడ్డు పక్కన వదిలేయడం కాకుండా కూడా వాటిని ప్రొటెక్ట్ కూడా చేసుకుంటూ, అలాగే అందుకని ప్లాన్ చేస్తున్నాం. అందుకే అందరినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేస్తాం. ఈవెన్ స్కూల్ చిల్డ్రన్ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సహాయ సహకారాలు తీసుకొని we'll make this program a huge success. So this is two sides of the coin అండి. ఇప్పుడు మనకి మీద నుంచి వైర్లు కూడా వెళ్తూ ఉంటాయి. సో వైర్లకి ఇబ్బంది వస్తే మన కరెంట్ పోతుంది, మళ్ళీ మనకే ఇష్యూ అవుతూ ఉంటుంది. So we already told them, అవి ప్రూన్ చేయాలి రూల్ ప్రకారం. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు చెప్తా ఉంటారు, బట్ గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ అనేది ప్రూనింగ్కిను కట్టింగ్కి డిఫరెన్స్ తెలియక కట్ చేస్తూ ఉంటారు. సో క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ కేసులు కూడా బుక్ చేస్తాము, డిస్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ కింద కూడా మేము చెప్పడం జరిగింది. ఆల్రెడీ వన్ ఆర్ టూ ఇన్సిడెంట్స్ మా దృష్టికి రావడం జరిగింది. సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. Next time any other incident happens, we'll book a case.
Britain ఎన్నిక.